Congress party ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి భారీ స్పందన వస్తోంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రజలు సంక్షేమ పథకాలకు దరఖాస్తులు చేసుకుంటున్నారు. ప్రజాపాలన గ్రామ సభలను గ్రామ గ్రామాన తిరుగుతూ పర్యవేక్షిస్తున్నారు ధర్మపురి ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ Adluri Laxman. అర్హులందరికీ ఆరు గ్యారంటీలు అందిస్తామంటున్న అడ్లూరి లక్ష్మణ్తో సాగర్ ఫేస్ టు ఫేస్.
ఆరు గ్యారంటీలను అమలు చేసే విధంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి భారీ స్పందన వస్తుంది. పొద్దున తెల్లవారుజామున ఎనిమిది గంటల నుంచి మొదలుకొని ప్రజాపాలన కార్యక్రమానికి ద వివిధ సంక్షేమ పథకాలను లబ్ధి చేకూరడానికి పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేసుకుంటున్నారు ప్రజలు. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ధర్మపురి ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్ లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం, ఎట్లా జరుగుతుంది సార్ ప్రజాపాలన కార్యక్రమం?
ముఖ్యంగా పేద ప్రజానికం, సామాన్య ప్రజానికం, బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒక ఇల్లు కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, లేకపోతే వారికి సంబంధించినటువంటి మౌలికమైనటువంటి ఇబ్బందుల లోపట ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా కూడా, అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఏ ప్రజాభవన్లో దరఖాస్తు ఇచ్చినా కూడా దరఖాస్తుకు జవాబు వచ్చేది కాదు, ఆ ఇచ్చిన కాగితానికి పరిష్కారం అయ్యేది కాదు. ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం లోపట గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయము ఈ రోజు నుంచి ఆరో తారీఖు వరకు నేరుగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి ప్రాంతం నుంచి ప్రజలకు ఆ ఐదు గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధి విషయం లోపల దరఖాస్తులు పెట్టే విధంగా గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ దగ్గర కానీ, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో విధంగా ఆఫీసుల దగ్గర అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ దరఖాస్తు లోపల ఆ ఐదు గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఉంటుంది. వారికి ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, లేకపోతే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావాలనుకున్నా, చేయూత పరంగా ఫెన్సింగ్ రావాలనుకున్నా కొత్త వాళ్ళకు, రైతు భరోసా కింద రైతు ఉన్నటువంటి యజమానికి రైతు బంధు ఎట్లయితే అకౌంట్లో పడుతుందో, కౌలు రైతు కూడా, భూమి లేని రైతు కూడా రైతు భరోసా కింద ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే సపో ఆర్థికంగా ఉన్నటువంటి సపోర్ట్ను అమలయ్యే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆ ఐదు గ్యారంటీ పథకాలు అమలయ్యే విధంగా మేము ప్రతి ఒక్క అధికారిని సమన్వయం చేసుకొని ఆ దరఖాస్తులు చేసుకొని నిర్ణీత సమయంలో ఇప్పుడు సమస్య పరిష్కారం చేస్తామనే విషయాన్ని కూడా మేము ప్రజలకు హామీ ఇచ్చుకుంటూ, ఈరోజు ఎప్పుడు కూడా ప్రజలు దరఖాస్తు పట్టుకొని వస్తే అసలు తీసుకుంటే ప్రజాప్రతినిధి ముందుకు రాపు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ఖచ్చితంగా నిరుపేదలకే అందిస్తామని చెప్పేసి ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ Adluri Laxman కుమార్ అయితే తెలుపుతున్న పరిస్థితి. కెమెరామ్యాన్ రాజుతో కలిసి Sagar, V six news, Jagtial.